ఈరోజు పంచాంగ శ్రవణం. ఈరోజు శుభదినం పుష్యమాసము యందు కృష్ణపక్షము, ఉత్తరాయణము, శోభకృత నామస్వరము, నవమి తిథి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు ముగింపు. అనురాధ నక్షత్రం మరుసటి దినం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అభిజిత్ ముహూర్తం పన్నెండు గంటల ఏడు నిమిషాలు నుండి పన్నెండు యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అమృతకాలం నాలుగు గం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల నుండి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు నుండి ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒక గంట యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు ఇరవై మూడు వరకు ఉంటుంది. వర్జము పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలు నుండి నాలుగు ఒక గంట నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. గుళిక కాలం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈ గోచార రీతిగా ఈ తిథి వార నక్షత్రం ఫలితం. ఈరోజు మేషరాశి ఫలితాలు. మేషరాశి వారు ఈరోజు చంద్రాష్టమ దోషం ఉండడం వల్ల మాటల విషయంలో జాగ్రత్తగా ఉండి వాహనాలు పోయేటప్పుడు అత్యంత జాగ్రత్త వహించాలి. మీరు కోరుకున్న కార్యక్రమాల్లో వెళ్ళేటప్పుడు ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అనేక విషయాల్లో అడ్డంకులు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఈరోజు చంద్రుడు యొక్క బలం పూర్తిగా లేనందువల్ల గురువు యొక్క అనుగ్రహం ద్వారానే మీకు శుభ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ కార్యక్రమాలు చేయాలన్నా మీ కుటుంబ సభ్యులని సలహా కానీ మీ స్నేహితుల సలహాని తీసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. వృషభ రాశి వారికి ఏడవ స్థానంలో చంద్రుడు అత్యంత శక్తివంతంగా ఉండడం వల్ల ఈరోజు శుభకరమైనది. అష్టమంలో ఉన్న గ్రహం కుజుడు వల్లనే ఆరోగ్య విషయంలో కానీ ధన ప్రవాహ విషయంలోని అడ్డంకులు ఏర్పడినాయి. అలాగే ధన నష్టం కూడా జరిగి ఉంటుంది. కుటుంబ కలహాలు తీరిపోయే అవకాశం ఈరోజు సంపూర్ణంగా ఉంటుంది. నూతన ఉత్సాహంతో ఉద్యోగంలో మీరు పదవిని అలంకరించే రోజుగా చెప్పబడుతూ ఉంది. ఈరోజు మిథున రాశి వారికి షష్టమంలో చంద్రుడు, సప్తమంలో కుజుడు ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా కుటుంబ సభ్యులతో మెలగాలి. మీరు మీ పనుల్లో చాకచక్యంగా కార్యక్రమాలు విజయశిఖరం కలిగించుకొని ముందుకు పోవాలి. మనోబలం లేని రోజుగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ప్రత్యేకించి ఈరోజు సరదాగా మీరు ఒక కార్యక్రమం పాల్గొనడం, శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కర్కట రాశి వారికి ఈరోజు పంచమ రాశిలో చంద్రుడు, షష్టమ రాశిలో కుజుడు ఉండడం వల్ల విద్యార్థులకి అత్యంత శుభకరమైనది. అలాగే కుటుంబ సభ్యుల్లో భార్యాభర్తల విషయాల్లో అత్యంత జాగ్రత్త అయిన మాటలు మాట్లాడాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో ఎక్కువగా తీవ్రతంగా ఉంటుంది. కుటుంబంలో తగాదాలు ఈరోజు ఒక కొలిక్కి వస్తుంది. మానసికంగా ఉన్న కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు చంద్రుడు కేంద్ర రాశిలో ఉండడం వల్ల ఇల్లు, వాహన, కుటుంబ స్థానంలో సంతోషకరంగా ఉంటుంది. పంచమ రాశి అధిపతి యొక్క బలంతోనే రెట్టింపు సంఖ్యలో ఉత్సాహంగా ముందుకు వెళతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు సంతోషకరమైన విషయాలు జరుగుతాయి. శుభ ఫలితం ఇచ్చే వ్యాపారంలో పాల్గొంటారు. నూతన ఉత్సాహంతో ఉద్యోగంలో పై పదవిని అలంకరిస్తారు. ఈరోజు కన్యారాశి వారికి శుభప్రదమైన చంద్రుడు తృతీయ రాశిలోకి వెళ్ళడం వల్లనే మానసిక ఒత్తిళ్లు తొలగిపోయి ఆరోగ్యపరమైన మెరుగు కనబడతా ఉంది. కుటుంబంతో ఆనందకరమైన విషయాలు చర్చించి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీకు మీ వ్యాపార రీతిగా అత్యంత శుభకరమైన ధన ప్రవాహం ప్రారంభమైనదని చెప్పుకోవచ్చు. అలాగే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేనందువల్ల దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకి నూతనంగా పదవిని అలంకరించే రోజు. విద్యార్థులకి శక్తివంతంగా చదువులో, విద్యలో మంచి మార్కులు తీసుకోవడానికి అవకాశం. తులారాశి వారికి ద్వితీయ రాశిలో చంద్రుడు వెళ్ళడం వల్లనే చతుర్థ గ్రహాధిపతి అయిన బలంతో ఈరోజు రెట్టింపు సంఖ్యలో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు జరుగుతాయి. అలాగే మీ పై పదవిని అలంకరించి ఆనంద గడియల్లో ఉంటారు. ఈరోజు ప్రత్యేకించి మీకు శుభకరమైన శుభవార్తలు వింటారు. విదేశీయం వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. వ్యాపార రంగంలో విజయశిఖరం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ప్రత్యేకించి జన్మరాశిలో చంద్రుడు రావడం వల్ల తల్లిదండ్రులు సహకారం తీసుకుంటారు. కార్యక్రమాల్లో విజయశిఖరం కలుస్తారు. వ్యాపార రంగంలో ధన నష్టం ఉన్న రెట్టింపు సంఖ్యలో పోరాటం చేసి విజయం కలిగించుకునే ప్రయత్నం చేస్తారు. విద్య విషయంలో విద్యార్థులకి ఇబ్బందికరంగా ఉంటుంది. భార్యాభర్తల్లో విభ విభేదాలు వచ్చి విడిపోయిన వారు కలుసుకునేదానికి అవకాశాలు ఉంటుంది. దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు అత్యంత జాగ్రత్తగా వెళ్ళండి. ఆరోగ్య విషయంలో మెరుగైన ఫలితం కనబడుతుంది. ధనుసు రాశి వారికి చంద్రుడు పన్నెండవ రాశిలో ఉండడం వల్ల విపరీతమైన నష్టాన్ని ఎదురు చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దూకుడు తత్వం వల్లనే మానసిక ఒత్తిడి పడ్డారు. చిన్ననాటి స్నేహితుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఆనందకరంగా గడపండి. మకర రాశి వారికి ప్రత్యేకించి జ చంద్రుడు పదకొండవ రాశిలో సంచారం చేయడం వల్ల జన్మరాశిలో సూర్య, రవి, బుధులు ఉండే వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. కుటుంబంలో నూతన ఉత్సాహంతో కలిసి అందరూ ఐకమత్యంగా గడప గడుపుతారు. అలాగే కొత్త విషయాల్లో ప్రత్యేకించి ఆలోచనలు చేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. కుంభరాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడతారు. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ఉంటాయి. ధన ధనలోపం రావడం వెళ్ళడం అనేది ప్రత్యేకించి చాలా రోజులుగా మీకు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ధనానికి రెట్టింపు సంఖ్యలో ఏదో ఒక రకంలో మీకు ధన ప్రవాహం కనబడుతుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడికి సంబంధించిన విషయంలో ఎనిమిదిలో కేతువు, ద్వితీయంలో రాహు ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా పొదుపు చేయడానికి ప్రయత్నించండి. కుటుంబంలో ఆనందకరమైన విషయాలుంటాయి. మీనరాశికి ఏడున్నర శని ప్రభావం అత్యధికంగా ఉన్న ద్వితీయ రాశిలో గురువు, భాగ్యరాశిలోకి చంద్రుడు చేరడం వల్ల ఈరోజు ఉపశమనం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా కుటుంబ సభ్యులతో కలుసుకుంటారు. మీ అన్నదమ్ముల సహకారంతో మీ స్థిరాస్తులు విలువ రెట్టింపు సంఖ్యలో ప్రారంభమవుతుంది. అలాగే నూతనంగా వ్యవసాయం ప్రారంభించుకునే మంచి సమయం.